రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఎక్సైజ్ అధికారులను కోరారు. సోమవారం భవానీపురం హౌసింగ్ బోర్డు కాలనీలోని ఎక్సైజ్ కార్యాలయం ఎదుట మాజీ మంత్రి, విజయవాడ పశ్చిమ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని, నకిలీ మద్యం దందాపై సిబిఐతో దర్యాప్తు జరపాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఎక్సైజ్ అధికారి గోపాలకృష్ణకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని వైసీపీ నాయకులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ కల్తీ మద్యం కేసు సిబిఐకి అప్పగించాలన్నారు. ఈ కల్తీ మద్యం తాగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది చనిపోయారో ఈ కూటమి ప్రభుత్వం చెప్పాలన్నారు. విజయవాడ విద్యాధరపురంలోని శ్రీనివాస వైన్స్లో కల్తీ మద్యం దొరికితే చర్యలు శూన్యమన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టాలన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఆనాడు నందమూరి తారక రామారావు మద్యపాన నిషేధం చేయాలని పోరాటం చేశారని, ఈనాడు చంద్రబాబు మద్యం ఏరులై పారే విధంగా కల్తీ మద్యాన్ని ప్రజలకు అందిస్తూ అందించి డబ్బు సంపాదించుకుంటున్నారన్నారు. కల్తీ మద్యానికి కీలక సూత్రధారి తెలుగుదేశం పార్టీకి చెందిన జయచంద్రరెడ్డి అన్నారు. ఎంత డబ్బు తీసుకొని జయచంద్రరెడ్డికి టికెట్ ఇచ్చారో తెలుగుదేశం పార్టీ చెప్పాలన్నారు. కుటీర పరిశ్రమలు తెస్తామని చెప్పిన కూటమి పార్టీల పెద్ద మనుషులు వైన్ షాపులు వెనకాల బార్ బార్ షాపు వెనకాల కల్తీ మద్యం తయారు చేసే పరిశ్రమలు తెచ్చారన్నారు. గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ముంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అన్నారు. ఇప్పుడు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం ప్రతి చిల్లర కొట్టులో, ప్రతి బడ్డీ కొట్టులో మద్యం అమ్మకాలు జరుపుతున్నారన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో శ్రీనివాస వైన్స్లో కల్తీ మద్యం దొరికితే ఇప్పటి వరకు వైన్స్ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. రాష్ట్రంలో అన్ని వైన్ షాపులు గత ప్రభుత్వంలాగే ప్రభుత్వం నిర్వహించాలని డిమాండ్ చేశారు. అప్పుడే ఇలాంటి కల్తీ మద్యాన్ని అరికట్టగలమన్నారు. కల్తీ మద్యం కేసులో ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే ప్రజల్లో అవగాహన తెచ్చి ఈ కల్తీ మద్యాన్ని అరికట్టే విధంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎండి రూహుల్లా, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ ఆసిఫ్, వైసీపీ పశ్చిమ కార్పొరేటర్లు, మహిళలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ శ్రేణులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మద్యాన్ని అరికట్టే విధంగా, ఏదైతే కల్తీ మద్యం ద్వారా ప్రభుత్వం డబ్బులు సంపాదించాలి, ప్రజల ప్రాణాలు కూడా సైతం లెక్క చేయని ప్రభుత్వాన్ని కళ్లు తెరిపించే విధంగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేసి వారికి ఒక వినతి పత్రం అందించే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే పశ్చిమ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా పశ్చిమ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో మద్యపాన నిషేధాని కోసం ఆ రోజు నందమూరి తారక రామారావు ఫైట్ చేశారు. కానీ ఈరోజు మద్యాన్ని ఏరులై పారే విధంగా కల్తీ మద్యాన్ని కూడా ప్రజలకు అందించి డబ్బులు సంపాదించాలని చెప్పిన ఒక దుష్ట ఆలోచనతో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా పనిచేస్తున్న సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈరో ఈరోజు ఈ కల్తీ మద్యం చిత్తూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ప్రతి చోట కూడా అనుమానం లేకుండా ఏదైతే ఒరిజినల్ బాటిల్ ఉందో అదే బాటిల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయడం చాలా బాధాకరం. ఎంతమంది కల్తీ మద్యం తాగి చనిపోయారు అనేది ఎవరికీ కూడా తెలియని విషయం. ఎందుకంటే ఓన్లీ ధనార్జన తప్ప వేరే ఆలోచన లేకుండా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి. ఏదైతే మన తంబాలపల్లిలో జయచంద్రారెడ్డి ఉన్నాడో, అతను ఎలక్షన్ అఫిడవిట్ లో కూడా నాకు డిస్టిలరీస్ ఉన్నాయని చెప్పని డిక్లేర్ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయించుకొని ఇప్పుడేమో అతను మా కోర్టు అని చెప్పంటారా? సిగ్గు శరం లేదా మీకు? అంటే మా కోర్టుకి టికెట్ ఎలా ఇచ్చారా మీరు? అంత కళ్ళు కళ్ళు మిన్ను కానకుండా మీరు టికెట్ ఇస్తున్నారా? జయచంద్ర రెడ్డి దగ్గర ఎంత డబ్బులు తీసుకుని టికెట్ ఇచ్చారు? మీ కిలారు రాజేష్ అడిగితే అర్థమవుతుంది. డబ్బుల కోసం అని చెప్పి రాష్ట్రాన్ని అమ్మేసే విధంగా మీరందరూ కూడా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు చాలా బాధాకరం, ఎంత ఎంత దురదృష్టకరం అంటే కుటీర పరిశ్రమలు తీసుకొస్తాం, పెద్ద పరిశ్రమలు తీసుకొస్తాం అని చెప్పి చెప్పిన పెద్ద మనుషులు కనీసం వాటి తేకుండా కుటీర పరిశ్రమలు అంటే వైన్ షాపులు వెనకాల, బార్ షాపులు వెనకాల ఈ యొక్క మద్యం ఫ్యాక్టరీ, మద్యం తయారీనే కుటీర పరిశ్రమలుగా ఈ రోజు చెప్పే పరిస్థితి కనబడుతుంది. గతంలో ప్రభుత్వం వైన్ షాపుల్ని చూసేది కాబట్టి ఇటువంటి కల్తీ మద్యం అనేది వచ్చే అవకాశం ఉండేది కాదు. రాగా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం రాగానే ఏదైతే ప్రభుత్వ వైన్ షాపులన్నీ కూడా తొలగించి ప్రైవేటు వ్యక్తుల ద్వారా, అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా వైన్ షాపులు కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, బార్లు కావచ్చు, మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మే విధంగా మద్యం ద్వారానే రాష్ట్రాన్ని ఏదో ఆర్థికంగా సంపద సృష్టించాలని చెప్పని దుర్మార్గంగా పనిచేస్తారు తప్ప ఎక్కడో కూడా చిత్తశుద్ధి అనేది లేదు. ఇంకా సిగ్గులేక నారా లోకేష్ చెప్తున్నాడు, ఏది బెల్ట్ షాపులు తగ్గిస్తారట. బెల్ట్ షాపులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మూయించేశారయ్యా, మళ్ళీ మీరు వచ్చే తెరిచారు. గతంలో మా మా ప్రభుత్వ హయాంలో అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఎక్కడైనా మీరు బెల్ట్ షాపులు చూసారా? ఈ రోజు ప్రతి బడ్డీ కొట్టులో బెల్ట్ షాపులే, ప్రతి గ్రామంలో ప్రతి సందులో బెల్ట్ షాపులు నడుపుతుంటే సిగ్గు శరం లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వాటన్నింటినీ ప్రోత్సహించే విధంగా ఈ కల్తీ మద్యం ద్వారా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వం దీన్ని వెంటనే ఆపాలి అని చెప్పని ఎవరైతే బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కల్తీ మద్యం అంది కల్తీ మద్యం కేసు ఏదైతే ఉందో సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు సిట్ వేసాము, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ కాదు. సిబిఐ విచారణ జరిపించండి, నిష్పక్షపాతంగా ప్రజలు తెలియజేయండి. అంతే తప్ప మీ వాళ్ళని ఏదో మేము కాపాడుకుంటాం అనే విధంగా మీరు పనిచేస్తే మాత్రం ఇది పద్ధతి అయింది కాదు. ఇంకా భవానీపురంలో శ్రీనివాస బార్ అని చెప్పుందంట.
శ్రీనివాస వైన్స్ దాంట్లో కూడా కల్తీ మద్యం జరిగితే ఇవాళ వరకు దాని మీద చర్యలు తీసుకోలేదు. అంటే వీళ్ళకి కల్తీ మద్యం మీద ఎంత ప్రేమ ఉందో మీకు అర్థమవుతుంది. ఒక వైన్ షాప్ లో దొరికిందని చెప్పని ప్రజలు అక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నా, అక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తున్నా, కనీసం ఆ వైన్ షాపును కూడా మూయలేని దుస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా వైన్ షాపులు, ముఖ్యంగా ప్రతి వైన్ షాపు కూడా ప్రభుత్వం ద్వారా నిర్వహించాలా, నిర్వహిస్తేనే ఇటువంటి ఏదైతే మన గతంలో జరిగిన విధంగానే జరుగుతుంది తప్ప ఈ కల్తీ మద్యాన్ని అరికట్టాలంటే వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ ద్వారానే నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాదాపు సుమారుగా మేము ఐదు డిమాండ్లు తీసుకుని ఈరోజు ఇక్కడ మా ఎక్సైజ్ ఆఫీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుస్తాము, గట్టిగా డిమాండ్ చేస్తాము. ఇది గనక నెరవేర్చకపోతే, మీరు గనక కళ్ళు తెరవకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి తప్పకుండా ప్రజల్లో కూడా అవగాహన తీసుకొచ్చి తప్పకుండా ఈ కల్తీ మద్యాన్ని అరికట్టే విధంగా అన్ని విధాలు మేము పోరాటం చేస్తామని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఒక చిన్న పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన ఆదేశాల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వేల మందిగా ఈరోజు వందల మంది వేల మంది బయటకు వచ్చి ఇది జయప్రదం చేసిన అందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ తప్పకుండా కల్తీ మద్యం మీద ఇది ఆరంభం మాత్రమే, ఈ పోరాటం ఆరంభం మాత్రమే. తప్పకుండా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.